జై కార్మిక, జై జై కార్మిక. భవన నిర్మాణ కార్మిక సంఘం తెలంగాణ ఫెడరేషన్ భవన కార్మిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుని బండారి కళ్యాణ గంగాధర్ గారిని మాట్లాడడము ముఖ్య విషయము. మరి భవన నిర్మాణ రంగాల ఉన్నటువంటి 14 రంగాల కార్మికులారా, మరి కార్మిక సంఘ అధ్యక్ష కార్యదర్శులకు, మెయిన్గా గృహ నిర్మాణ లేబర్ కోఆపరేటివ్ సంఘ అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ మరి కార్మిక వందనాలు. ఈరోజు కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద మనం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కార్మికుడు కార్డు మరి ఇక్కడ రెన్యువల్ కానీ చేయడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఈ కార్డుకు రెన్యువల్ కావాలంటే ముఖ్య అంశాలు మూడు: Aadhaar card, ration card, bank account మూడు పెట్టి దీన్ని రెన్యువల్ కోసం తీసుకెళ్ళాలి. కొత్త కార్డు చేసుకోవడానికి కూడా అవే మూడు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి మన బ్యాంక్ అకౌంట్ మూడు తీసుకొని పోతే కొత్త కార్డు కూడా అవుతుంది. మరి ఇంకా కార్మికులు ఎదుర్కొన్న సమస్యలకు ఈ కార్మిక రంగాల పనిచేసే అందరికీ ఈ యొక్క కార్డు ఉండాలా, ఇంకా కూడా చేసుకోవాలా. ఇప్పటికి చేసిన వాళ్ళు కూడా రెన్యువల్ లేని వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలా, దాంతో వచ్చే బెనిఫిట్లు అందుకోవాలని చెప్పి. మరి గతంలో ఎందరో కార్మికులు చనిపోవడం జరిగింది, వారి కార్డు లేవు. వారి కార్డు లేక ఆ చనిపోయిన యాదికి వస్తుంది, అయ్యో కార్డు చనిపోయిన రెన్యువల్ కూడా లేదు. కొందరు కుటుంబాలకు మరి వచ్చే బెనిఫిట్ బాగా నష్టపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా దీన్ని చేసుకోవాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వబడుతుంది. మొన్ననే 30 తారీఖున రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి అక్కడ మన హైదరాబాద్లో అంజయ్య భవన్ పోయి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాము. అక్కడ వాళ్ళు కూడా సార్లు కోఆపరేషన్ ఇచ్చి జిల్లాల వారీగా ఈ యొక్క ప్రాబ్లం లేకుండా చేస్తామని చెప్పిండ్రు. మరి అన్ని ఈరోజు గృహ నిర్మాణ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ సంఘం కార్యదర్శులు కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి 10 రంగాల, 14 రంగాల కార్మికులు అంటే గుంతల దగ్గర నుంచి అంటే కలర్ వేసే వరకు అందరికీ కార్డులు ఉండాలా, మరి లేని వాళ్ళు చేసుకోవాలా, రెన్యువల్ చేసుకోవాలా, ఇవన్నీ తీసుకొని పోతుంది. మరి అలాగే రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షులు చంద్రమన్న గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్మెల రాములు గారు, అలాగనే మరి పరశురాములు గారు, మరి ప్రశాంత్ గారు, మరి అక్కడ మన మెదక్ నుంచి వచ్చిన కేశవులు కానీ, ఇంకా సిరిసిల్ల జిల్లా అన్ని కొన్ని జిల్లాల రాష్ట్రాల నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన వారు కూడా బాలనరసాలు అందరూ మరి ఇక్కడ ఉన్న గృహ నిర్మాణ లేబర్ సొసైటీ సంఘం పెంచాల వేణు కానీ, ఆరిఫ్ కానీ, రామాంజనేయ గారి సలహాలు మనం తీసుకొని చెప్పడం జరిగింది. మరి అందరికి కూడా ఈ యొక్క కార్డుల విషయాలు వివరించి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. దీన్ని మరి ఎవరు కానీ నిర్లక్ష్యం చేయకుండా రెన్యువల్ కానీ కొత్త కార్డు చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క మరి లబ్ధిని పొందాలని చెప్పి ఈ రోజును ఈ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. జై కార్మిక, జై జై కార్మిక. కందిగా.